మనం కొన్ని కొన్నిసార్లు దేవుని పని చేయడానికి, లేకపోతే దేవుని యొక్క మందిరం పని చేయడానికి, లేకపోతే దేవుని యొక్క వాక్యం ప్రకటించడానికి, లేకపోతే దేవుని యొక్క కార్యములు చేయడానికి మనం ఏం చేస్తామంటే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం భయపడి. బాబు, ఇన్ని రోజుల నుంచి నేను ప్రార్థనకు రాలేదు, ఇప్పుడు ప్రార్థనకు వస్తున్నాను కదా, ఇదిగో నలుగురు ఏమనుకుంటారో అని మనం ఏం చేస్తామంటే భయపడుతూ ఉంటాం. హల్లెలూయా. ఏం చేస్తూ ఉంటారు? భయపడుతూ ఉంటారు. లోకాన్ని చూసి భయపడుతూ ఉంటారు, శత్రువులు చూసి భయపడుతూ ఉంటారు, అప్పులు చూసి భయపడుతూ ఉంటారు, అనారోగ్యం చూసి భయపడుతూ ఉంటారు. దేవుడు చెప్తూ ఉన్నాడు, నీవు భయపడవద్దు, నీ భారము అంతా కూడా నా పైన వేయాలి. హల్లెలూయా. ఎవరి మీద వేయాలి? దేవుని మీద వేయాలి. అనేక మంది, కొంతమంది ఏడుస్తూ ఉంటారు. ఒక గదిలోకి వెళ్ళి ఒక మూల కూర్చొని ఏడుస్తూ ఉంటారు, భయంకరంగా ఏడుస్తూ ఉంటారు. దేవుని చిత్తమేదో తెలుసుకోవడానికి వారు ప్రయత్నించకుండా, వారి యొక్క మనసుని లేపకుండా వారు ఏం చేస్తారంటే గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటారు. ఏడ్చే పని మీద ఉంటారు, పొడుగుతా భయపడుతూ దుఃఖపడుతూ ఏడుస్తూ ఉంటారు. కొంతమంది అనేకమైనటువంటి రకాలుగా భయపడిపోయి ఈ లోకం నన్ను ఏమంటుందో, ఈ లోకం నన్ను నిందిస్తుందా, ఏమంటుందో, కొంతమంది భయపడిపోయి, బాగా భయపడిపోయి ఏం చేస్తారంటే, ఏం చేస్తారంట, చచ్చిపోతూ ఉంటారు కొంతమంది. హల్లెలూయా. చచ్చిపోతూ ఉంటారు. భయపడటం వల్ల చివరికి మిగిలిన చింత మిగులుతుంది, మరణం మిగులుతుంది తప్ప భయపడటం వల్ల మనకి ఏమి కూడా ఉండదు. దేవుడు యోసేపు దగ్గరికి వచ్చి, నువ్వు భయపడవద్దు, ఆమెను చేర్చుకోవడానికి ఎందుకు భయపడుతున్నావు? ఆమె ఎవరి వలన గర్భము దాల్చిందంటే దేవుని వలన, పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భము దాల్చింది కనుక ఆమె యందు ఏ తప్పు లేదు. ఒకవేళ ఆమెను చేర్చుకోవడం వలన ఈ లోకం నిన్ను అనేక రకాలుగా తిడుతూ ఉన్నా కూడా నీవు భయపడవద్దు. ఒకవేళ ఆమెను చేర్చుకోవడం వలన ఈ లోకము నిన్ను దగ్గరకు రానివ్వకపోయినా కూడా నీవు భయపడవద్దు. దేవుని వల్ల, పరిశుద్ధాత్మ వలన గర్భము దాల్చినటువంటి మరియను నీవు చేర్చుకున్నప్పుడు, నీ నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. లోకం అనేకమైనటువంటి రీతిలో మాట్లాడుతుంది, లోకం అనేకమైనటువంటి రకాలుగా మాట్లాడుతుంది. అవన్నీ నీకు సంబంధం లేదు. నేను నువ్వు చూసుకో, మరి నీ దగ్గర చేర్చుకొని ఆమె భావాన్ని నువ్వు చూసుకో. మరి ప్రధానం చేయబడింది కనుక నువ్వు ఆమెను చేర్చుకొని ప్రతిదీ కూడా ఆమె యొక్క నెరవేర్చాలని దేవుడు యోసేపుతో కలవ చెప్తా ఉన్నాడు. అర్థమవుతుందా మీకు? హల్లెలూయా. లోకం అనేక రకాలుగా మాట్లాడుతుంది. ఈ రోజు బాగున్నప్పుడు మాట్లాడుతుంది, బాగా లేనప్పుడు కూడా లోకం మన గురించి, లోకం ఎప్పుడైనా మాట్లాడుతుంది. లోకం మాటలు మనం పట్టించుకోవద్దు, మనుషుల యొక్క మాటలు మనం పట్టించుకోవద్దు. అనేకమైన రకాలుగా మనుషులు మనల్ని ఏం చేస్తారంటే భయపెడుతూ ఉంటారు. అనేకమైనటువంటి విధాలుగా వారు భయపెడుతూ ఉంటారు. మాటలతో భయపెట్టవచ్చు, లేకపోతే చూపులతో భయపెట్టవచ్చు, లేకపోతే అనేకమైనటువంటి రకాలుగా మనల్ని మనుషులు భయపెట్టవచ్చు. కానీ మనుషులకు మనము, హల్లెలూయా, సమస్యలు వచ్చినాయని మనం ఎప్పుడూ కూడా వెనకడుగు వేయము. ధైర్యంతో మనం ముందుకు సాగాలి. ప్రభు దేవుడు ధైర్యంతో మనం ముందుకు సాగితేనే ప్రతి ఒక్కటి కూడా దేవుడు మన పట్ల నెరవేరుస్తూ ఉంటాడు.